నాకు బలము ఉన్నంత వరకు నమ్మలేదు ఆ యేసుని. బలమంతా పోయాక, బలమంతా పోయాక నమ్మాలని ఉంది ప్రభు యేసుని. ఈరోజు ఎవరివైనా కావచ్చు, నీ డబ్బు నిన్ను బ్రతికించలేదు బిడ్డ. నిన్ను వెంబడిస్తున్న స్నేహితులు నువ్వు అన్ని కోల్పోతే నీతో ఉండరు బిడ్డ. నీ స్నేహితులు, రక్త సంబంధులైనా, బంధుమిత్రులైనా నువ్వు ఫుట్పాత్ మీద ఉంటే నిన్ను ప్రేమించలేరు. నువ్వు మంచి స్థితిలో ఉంటే ఎవరైనా నీతో ఉండగలుగుతారు. ఫుట్పాత్ మీదకి వచ్చేసి నిన్నెవ్వరు కూడా ప్రేమించలేరు. Thank you Lord. నాకు బలము ఉన్నంత వరకు నమ్మలేదు ఆ యేసుని. నాకు బలము ఉన్నంత వరకు నమ్మలేదు ఆ యేసుని. బలమంతా పోయాక, బలమంతా పోయాక నమ్మాలని ఉంది ప్రభు యేసుని, నమ్మాలని ఉంది ప్రభు యేసుని. వినిపించుచున్నది కేక నాకు, ఒక కేక నాకు, కేక నాకు, ఒక కేక నాకు. ఈరోజు అన్ని నీకున్నాయేమో. నేను, నా జీతము, నా డబ్బు, నా జ్ఞానము, నా బలము, నేను ఎట్లనైనా బ్రతకగలుగుతాను, ఎక్కడైనా బ్రతుకుతాను అని ఆ గర్వముతో ధీమాతో బ్రతుకుతున్నావా? ఆ యవనస్తుడు ఊహించలే తనకు ఆ భయంకరమైన స్థితి సడన్ గా ఎదురవుతుందని. ఈ రోజు నువ్వు బ్రతికి ఉన్నావు బిడ్డ, రేపటి దినమున బ్రతికుంటావో లేదో గ్యారెంటీ లేదు. ఈ వర్తమానం వింటూ నీ జీవితాన్ని ప్రభువుకు సమర్పించుకుంటావా?
కాళ్ళు చేతులు ఉన్నంత వరకు చేయాలేదు ప్రభు సేవను. కాళ్ళు చేతులు ఉన్నంత వరకు చేయాలేదు ప్రభు సేవను. కృంగితిని నా ప్రభువా, కృంగితిని నా ప్రభువా, లేవనెత్తుము ఈ పాపిని, లేవనెత్తుము ఈ పాపిని, వినిపించుచున్నది కేక నాకు, ఒక కేక నాకు, కేక నాకు, ఒక కేక నాకు. హృదయారణ్యములో నే కృంగిన సమయములో వినిపించుచున్నది కేక నా.